మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. నేను మీ అవతార్ యాదవ్. GuruPurnima సందర్భంగా శ్రీ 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 కోదండ రామాలయం ప్రాంగణంలో వేంచేస్తున్న షిరిడి సాయినాథ్కి అయితే మాత్రం ఈరోజు అన్నాభిషేకం జరుపుతున్నారు. ఈరోజు GuruPurnima, దీన్నే వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. అసలు GuruPurnima రోజు ఆ షిరిడి సాయినాథ్కి ప్రత్యేక పూజలు ఎందుకు చేస్తారో అని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఆ ఆలయ అర్చకులు సురేష్ కుమార్ శర్మ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆలయ అర్చకులు సురేష్ కుమార్ శర్మ దగ్గరికి వచ్చాం మనం. ఆయన అడిగి తెలుసుకుందాం, అసలు వ్యాస పౌర్ణమి రోజు ఆ షిరిడి సాయినాథ్కి ఎందుకు ఈ అభిషేకాలు చేస్తారు అనే విషయంపై ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్. ఇప్పుడు GuruPurnima అనగానే గురువులకు పూజించుకునేది, అలాగే దీన్నే వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. అసలు దీనికి షిరిడి సాయినాథ్కి ఎటువంటి సంబంధం? ఈరోజు ప్రత్యేక పూజలు చేయడానికి గల కారణాలు ఏంటి?
గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. మనకి ఆషాఢ శుద్ధ పౌర్ణమిని గౌర పౌర్ణమి అని చెప్పేసి అని చెప్తూ ఉంటారు. అయితే GuruPurnima అనేటువంటిది వ్యాసుడు భగవాను దగ్గర నుంచి వచ్చింది. ఆ వ్యాస భగవానుడు గురువులందరికీ కూడా మూలమైనటువంటి వాడు కాబట్టి ఆయన ద్వారా ఈ వ్యాస పూర్ణిమ అనేటువంటిది ప్రారంభమైంది. అయితే మనకి శ్రీ విద్యలో చూసుకున్నట్టయితే గురువు, పరమ గురువు, పరమేష్టు గురువు అని చెప్పి దానిని గురు పరంపర అంటారు. అంటే విద్యాభ్యాసం చెప్పినటువంటి వాళ్ళు గురువు, ఆ గురువు గారికి ఉపదేశం ఇచ్చినటువంటి వారు ఇంకా పరమ గురువు, ఆ మీదకు ఉన్నటువంటి ఆయన పరమేష్టు గురువు అంటారు. అలాగా వ్యాస భగవానుడి దగ్గర నుంచి కూడా అనాదిగా మనకి షిరిడి సాయి వరకు కూడా వచ్చినటువంటిది గురు పరంపర. కాబట్టి ఈయన కూడా గురుస్వరూపం కాబట్టి ఈయన కూడా ప్రత్యేకమైనటువంటి పూజలు, అభిషేకాలు, వివిధ రకాలైనటువంటి హారతులు ఇవన్నీ కూడా మనం ఇవ్వడం జరుగుతుందన్నమాట.
GuruPurnima రోజు అదే గురువుని పూజించాలంటారు. అసలు గురువు అంటే ఎవరు? ఎటువంటి గురువుని పూజించాలి?
గురువు అంటే మనకు శాస్త్రం చెప్పినటువంటిది వ్యాస శంకర మధ్యమం. మొట్టమొదటి ఆది గురువు వ్యాసుడు. ఆ వ్యాస పరంపరలో వచ్చినటువంటిది శంకరాచార్యుల వరకు కూడా మనకంతా కూడా గురు పరంపర. గురువు అంటే ఏంటంటే దిశని నిర్దేశించేవాడు. అంటే ఇది మంచి, ఇది చెడు, ఇది పాపం, ఇది పుణ్యము, ఏదైతే మనం ఆచరిస్తామో దానివల్ల ఎటువంటి ఫలితాన్ని వస్తుందో, జీవనం ఏ విధంగా ఉండాలి అనేటువంటి తెలియజేసేటువంటి మార్గదర్శి గురువు. కాబట్టి GuruPurnima రోజున గురువు గారికి అంటే మన శ్రీ విద్యోపాసన తీసుకున్నట్టయితే ప్రతిసారి కూడా GuruPurnima రోజు గురువు గారి దగ్గరికి వెళ్ళడం, ఆయనకి నమస్కారం చేసుకోవడం, ఆయన ఆశీస్సులు తీసుకోవడం అనేటువంటిది సాంప్రదాయం. అలాగే దానిలో భాగంగా మన సద్గురు సాయినాథుడి వారు కూడా గురుస్వరూపం కాబట్టి ఆయన పేరులోనే ఉంది సద్గురువు అని. అంటే దిశని నిర్దేశించేటువంటి శక్తి సామర్థ్యాలు ఆ గురువు గారికి ఉంటాయి కాబట్టి అందుకు సాయినాథుడి పూజ GuruPurnima రోజున మనం పూజ చేసుకుంటున్నాం.
అంటే ఇప్పుడు గురువు అనగానే మనకు తెలిసిన వాళ్ళంటే విద్య నేర్పించిన వాళ్ళంటే చదువు చెప్పిన వాళ్ళు, లేదనుకుంటే ఏదైనా వృత్తి, ఏదైనా కుల వృత్తిలో నేర్పించే వాళ్ళు, అలాగే చాలా రకాల రంగాలలో వాళ్ళకి ఏదైనా నైపుణ్యత నేర్పిస్తే వాళ్ళు గురువుగా అనుకుంటారు. వాళ్ళని కూడా ఈ సమయంలో పూజించవచ్చా?
మనకి జీవనోపాధి ఏదైతే కలిగిస్తుందో విద్య, అంటే ఒక విద్యార్థి ఉన్నాడు పాఠశాలలో, అటువంటి విద్యార్థికి విద్య నేర్పినటువంటి మాస్టర్ అంటాం మనం ఇంగ్లీష్లో అయితే, ఆయన గురువే. గుకారో అంధకారస్య రుకారో తన్నిరోధక అంటే అజ్ఞానము అనేటువంటి అంధకారాన్ని తొలగదీసి జ్ఞానము అనేటువంటి వెలుగుని పంచేటువంటి వాడు గురువు. కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా గురు పరంపర ఉంటుంది కాబట్టి అందరూ కూడా ఖచ్చితంగా GuruPurnima రోజున గురువు గారికి నమస్కారం చేసి తీరాల్సిందే. అలా చేసినట్టయితేనే ఆ గురు కటాక్షం అనేటువంటిది సంపూర్ణంగా లభిస్తుంది.
Thank you sir. ఇది గురువుగారు చెప్తున్న పరిస్థితి. ఏదంటే GuruPurnima రోజు ఆ వ్యాసుడిని వ్యాస పౌర్ణమి అంటారు. ఆయన గురు పరంపర కాబట్టి ఆ పరంపరలో వచ్చిందే సాయినాథుడు కాబట్టి ఈరోజు సాయినాథుడికి ప్రత్యేక పూజలు చేస్తారు. అదేవిధంగా మనం ఏ రంగాల్లోనైతే ఉన్నామో మనకు నైపుణ్యత నేర్పించి, మనకి ఆ విద్యా బుద్ధులు నేర్పించి మన ఎదుగుదలకి, మన జీవనోపాధికి ఉపయోగపడే గురువుని కూడా పూజించుకుంటే మంచి జరుగుతుందని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. కెమెరా పర్సన్ రవితేజతో అవతార్ యాదవ్, sumantv, Visakhapatnam.